హైదరాబాద్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మీర్చౌక్లో బతుకులు బుగ్గిపాలయ్యాయి. గుల్జార్ హౌస్ ఫస్ట్ ఫ్లోర్లో మంటలు చెలరేగడంతో 8 మంది మృతి చెందారు. అదేవిధంగా పలువురి పరిస్థితి విషమంగా ఉంది.
भाई कौन है ऊपर चढ़ने वाले?
ప్రమాదంలో మృతి చెందిన వారు అభిషేక్ మోడీ, రాజేంద్ర కుమార్, ఆరుష్ జైన్, సుమిత్ర, మున్నీబాయ్, శీతం జైన్గా గుర్తించారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు ఇరాజ్, హర్షాలి గుప్తాగా గుర్తించారు. ఘటనా స్థలంలో ముగ్గురు అగ్నికి ఆహుతైనట్లు అధికారులు వెల్లడించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 5గురు మృతి చెందినట్లు తెలిపారు. ఇక 16 మందిని అగ్నిమాపక సిబ్బంది రక్షించింది. ప్రమాదంలో గాయపడిన వారిని 3 ఆసుపత్రులకు తరలించారు. ప్రస్తుతం క్షతగాత్రులకు చికిత్స కొనసాగుతుంది. ప్రమాదంలో ఏసీ కంప్రెషర్ పేలడంతో భారీ నష్టం జరిగింది. మంటలు ఇంకా అదుపులోకి రాలేదని సమాచారం. దీంతో ఘటనా స్థలంలో 10 ఫైర్ ఇంజన్లు మంటలను అదుపు చేస్తున్నాయి. ఇక విషయం తెలుసుకున్న తెలంగాణ బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదానికి గల వివరాలను అధికారుల నుండి అడిగి తెలుసుకున్నారు కిషన్ రెడ్డి. బాధిత కుటుంబాలను ఆయన పరామర్శించారు. చార్మినార్ అగ్ని ప్రమాద ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఘటనా స్థలానికి చేరుకున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇక బాధితులకు అండగా ఉంటామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు ఆదేశాలు జారీ చేశారు.
రైట్, ఇక అగ్ని ప్రమాదానికి సంబంధించి డీటెయిల్స్ రత్న అందిస్తారు. రత్న, సిచ్యువేషన్ ఎలా ఉంది? ఇంకా మంటలు అదుపులోకి వచ్చాయా? ఏంటి పరిస్థితి?
అయితే ప్రస్తుతం ఆ ఫైర్ ఫైటర్స్ మంటల్ని అదుపులోకి తీసుకురావడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఈ ఇన్సిడెంట్ లో 8 మంది ప్రాణాలు కోల్పోవడంతో ఒక్కసారిగా ఓల్డ్ సిటీలో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ లో అతి భారీ యాక్సిడెంట్ గా దీన్ని పరిగణించాల్సి ఉంటుంది. రీసెంట్ గా అనేక అగ్ని ప్రమాదాలు ఈ సమ్మర్ లో చోటు చేసుకున్నప్పటికీ కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రాంతం జరిగినటువంటి యాక్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్ దీనిగానే భావించాల్సి ఉంటుంది. ఇక మరోవైపు ఇన్సిడెంట్ కు సంబంధించి ఇప్పుడు పూర్తిగా దాదాపు ఇందులో ఇన్సిడెంట్ కు సంబంధించి 8 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ముగ్గురు ఇద్దరు చిన్నారులతో పాటు మొత్తం 6గురు, అలాగే 8 మంది ఇన్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. అయితే ఇందులో ముగ్గురు ఘటనా స్థలంలోనే ఎక్కడికక్కడే ఈ అగ్ని ప్రమాదం కారణంగా మంటల్లో చిక్కుకొని ప్రాణాలు కోల్పోగా మరికొంతమంది మరొక 5గురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ఇక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇమీడియట్ గా ఎప్పుడైతే ఆ యొక్క అగ్ని ప్రమాదానికి సంబంధించి ప్రధానంగా కారణం అనేది కంప్రెసర్ లో ఒక్కసారిగా అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగి దాని కారణంగానే అగ్ని ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా ప్రస్తుతం నిర్ధారించడం జరిగింది. ఆ పోలీసులు దీని మీద పూర్తిగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తున్నారు. ఇక మరోవైపు ఇన్సిడెంట్ కు సంబంధించి పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తున్నారు. ఇప్పటికే రేవంత్ రెడ్డి ఆ ప్రమాదం జరిగినటువంటి తీరును ఆరా తీశారు. అలాగే ఆ యొక్క ఆదేశాలతో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రమాద స్థలానికి చేరుకుని అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలను, అగ్ని ప్రమాదం జరిగినటువంటి తీరును ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు ఆ పొన్నం ప్రభాకర్ తో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సైతం ఓల్డ్ సిటీ ఆయన ప్రమాద తీరును ఆరా తీసి సహాయక చర్యలు ఎలా జరుగుతున్నాయనేది ప్రస్తుతం స్పాట్ లో ఉండి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఈ ఇన్సిడెంట్ అనేది ఒకసారిగా నగరవాసులను భయాందోళనకు గురిచేసింది. మధ్య కాలంలో ఇంత పెద్ద మొత్తంలో ప్రాణ నష్టాలు సంభవించినటువంటి అగ్ని ప్రమాదం ఇదే కావడంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆందోళన. ముఖ్యంగా అనేక అగ్ని ప్రమాదాలకు సంబంధించి ఇప్పటికే ఒకవైపున ఇటు ఫైర్ ఫైటర్స్ అలాగే అగ్నిమాపకు సంబంధించినటువంటి అధికారులు, ఫైర్ డిపార్ట్మెంట్ ఎన్ని రకాలుగా మాక్ డ్రిల్స్ నిర్వహించింది. మరోవైపున అనేక ప్రాంతాల్లో దీనికి సంబంధించి అవగాహన అయినప్పటికీ కొన్ని ఇటువంటి ఆకస్మికంగా చోటు యొక్క ఇన్సిడెంట్ అనేది ఒక్కసారిగా ఈ మధ్య కాలంలో చోటు చేసుకున్నటువంటి ఇన్సిడెంట్ లో ఇది చాలా పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం దాదాపు ఇందులో ఎవరైతే గాయపడినటువంటి క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరినీ పలు ఆసుపత్రులకు కూడా తరలించారు. కొంతమందిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు, కొంతమందిని మలక్పేటలో ఉన్నటువంటి యశోద ఆసుపత్రికి తరలించడం జరిగింది, మరికొంతమందిని అపోలో ఆసుపత్రికి, అలా పలు ఆసుపత్రులకు తరలించారు. దాదాపు ఇన్సిడెంట్ చోటు చేసుకున్నప్పుడు 4 కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఘటనా స్థలంలోని తెలిసిన దాన్ని బట్టి సో ఇప్పుడు వాళ్ళలోనే ఈ యొక్క ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు కూడా ఆ 4 కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులుగా తెలుస్తుంది. సో దీని మీద మొత్తం పూర్తిగా ప్రస్తుతం పోలీసులు ఆ కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు. అక్కడ ఉన్నటువంటి సాక్షులను బట్టి అసలు మంటలు ఎలా స్ప్రెడ్ అయినాయి, ఏ రకంగా ఇమీడియట్ ఏ రకంగా విస్తరించినాయి, ఇదంతా కూడా కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి కొంత స్మోక్ అనేది స్ప్రెడ్ అయ్యి ఉండటంతో దాని అందరినీ కూడా క్లియర్ చేసేందుకు ఫైర్ ఫైటర్స్ మరోవైపున సహాయ కార్యక్రమాలు పరిస్థితి కూడా కనిపిస్తుంది.
రత్న, ఇప్పటివరకైతే మంటలు అదుపులోకి రాలేదు. మరి పక్కకు వ్యాపించే ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా వ్యాపించకుండా?
వాస్తవానికి మొదట ఎప్పుడైతే అగ్ని ప్రమాదం స్టార్ట్ అయిన ఆ సమయంలో ఒక్కసారిగా మొదలు ఏదైతే ఇటు ఎన్సీ మొదట భవనం అంతా కూడా విస్తరించి ఒక్కసారిగా ఆ లోపల ఉన్నటువంటి చిక్కుకుపోయిన వాళ్ళందరూ కూడా ప్రాణ భయంతో ఎటు పరిగెత్తలేక కొంతమంది ఆ మంటల్లో చిక్కుకుపోవడం, కొంతమంది అక్కడే ప్రాణాలు కోల్పోయినటువంటి ఇన్సిడెంట్ అనేది చాలా భారీ ఎత్తున మంటలు అనేవి స్ప్రెడ్ అయ్యి, కాకపోతే కొన్ని గంటల పాటు శ్రమించిన తర్వాత అక్కడకు చేరుకున్నటువంటి ఫైర్ ఇంజన్లు కొంతవరకు అటు అగ్ని యొక్క మంటలను కూడా అదుపులోకి తీసుకొచ్చినటువంటి ప్రయత్నం చేశారు. ప్రస్తుతానికి ఆ మొదట ఉన్నటువంటి తగ్గుముఖం పట్టినప్పటికీ ఇంకా పూర్తిగా మంటలను కంట్రోల్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే స్ప్రెడ్ అవుతున్నటువంటి వస్తున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల నివాసాలకు ఒకవేళ ఈ మంటలు కనుక అంటుకుంటే మాత్రం ఒకవేళ పరిస్థితి అనేది కొంత చేయితే కాస్త ఎక్కువ ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పరిస్థితి అనేది ఊహలకు కూడా అందదు. ఎందుకంటే అన్ని కూడా కంజెస్టెడ్ నివాసాలు ఉంటాయి. ఒక ఇంటిని ఆనుకుని మరొక ఇల్లు, ఇంకొక ఇంటిని ఆనుకుని మరొక ఇల్లు, అలా వితౌట్ స్పేస్, ఎటువంటి ఖాళీ అనేది లేకుండా ఇళ్ళన్నీ కూడా వరుసగా ఉంటాయి కాబట్టి ఆ ప్రాంతంలో. సో దీనికి సంబంధించి ఇమీడియట్ గా పక్క ఇళ్ళకు స్ప్రెడ్ అవ్వకుండా తగిన చర్యలు తీసుకోవడంలో భాగంగానే అవసరమైతే అక్కడ ఉన్నటువంటి కొంత కంప్లీట్ గా ఉన్నటువంటి గోడలు పెట్టి అంటే బద్దలు కొట్టి మరి ఆ లోపల ఉన్నటువంటి ఫైర్ మొత్తాన్ని కూడా ఆపేసేందుకు ఆర్పేయడానికి ఫైర్ ఫైటర్స్ కృషి చేస్తూ ఉన్నారు. క్లిష్టంగా ఉన్నప్పటికీ కూడా ఫైర్ ఫైటర్స్ తమ యొక్క ఫైట్ ను కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, మరోవైపున ఫైర్ ఫైటర్స్ అలాగే డిఆర్ఎఫ్ సిబ్బంది సంయుక్తంగా జాయింట్ ఆపరేషన్ లో పాల్గొని మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నారు.
రత్న, చూడొచ్చు, గతంలో కూడా ఇలాంటి అగ్ని ప్రమాద ఘటనలు ప్రతి చోట జరుగుతూనే ఉన్నాయి, ఇప్పుడు కూడా జరుగుతుంది. అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే వీటిని కట్టడి చేసే అవకాశం ఉంటుంది? ప్రతిసారి ఇలాంటి పునరావృతం కాకుండా కట్టుదిట్టం చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
వాస్తవానికి ప్రతి సమ్మర్ లోను ఎప్పుడైనా అంటే మిగతా సీజన్స్ తో కంపేర్ చేసుకున్నప్పుడు ఎండాకాలంలో ఉష్ణోగ్రత లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. 5 to అగ్ని ప్రమాదాలకు సంబంధించి, ఫైర్ యాక్సిడెంట్లకు సంబంధించి అవకాశాలు అనేవి, ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో వీటన్నిటి మీద ఎక్కువ అగ్నిమాపక శాఖ అధికారులు కొన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. దీని మీద అవేర్నెస్ ను సూచిస్తూ ఉంటారు, కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈవెన్ మనం కూడా వీటికి సంబంధించి మొదట్లోనే ఎప్పుడైతే సమ్మర్ అనేది మొదలైందో అగ్ని ప్రమాదాలకు సంబంధించి అసలు వాటిని నివారించడానికి కావచ్చు, లేకపోతే ప్రజలకు ముందస్తు అప్రమత్తతను కలిగి ఉండటంలో భాగంగా ఎటువంటి అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు అనే దాని మీద పూర్తిగా ఇటు పలువురు అయితే అగ్నిమాపక శాఖ అధికారులతో వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళు కూడా rajnews వేదికగా ప్రజలకు అవేర్నెస్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇట్లా అనుకోని యాక్సిడెంట్ ప్రమాదాల కారణంగా ఇప్పుడు ఎక్కువ కంప్రెసర్లో తన యొక్క ముందుగా ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులు కావచ్చు, లేకపోతే ఆల్రెడీ కొంత అశ్రద్ధ వహించడం కావచ్చు, షార్ట్ సర్క్యూట్స్, ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తడంలో భాగంగానే ఒక అగ్ని ప్రమాదాలు అనేవి అనుకోని విధంగా సంభవిస్తూ ఉంటాయి. అయితే ఈ మధ్య కాలంలో చోటు చేసుకున్నటువంటి అగ్ని ప్రమాదాలలో పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఇదే. గతంలో మనం రీసెంట్ గా చూసాము, సికింద్రాబాద్ లో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. మేజర్ గా అక్కడ పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం జరిగి లోపల ఉన్నటువంటి ఒక బిజినెస్ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి పూర్తిగా లోపల అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ లో ఉన్నటువంటి ఫైల్స్ మొత్తం కూడా విలువైనటువంటి ఫైల్స్, కొన్ని లక్షల రూపాయలు విలువ చేసినటువంటి ఫైల్స్ అన్ని కూడా దగ్ధమైపోయాయి. కానీ ఆ ఇన్సిడెంట్ లో ఆ టైంలో ఆ రోజు సెలవు దినం కావడం, ఉద్యోగులు ఎవరు లేకపోవడంతో ప్రాణ నష్టం అనేది జరగలేదు. ప్రజలు కూడా ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు ఈ ఇన్సిడెంట్ తర్వాత దాని అంతకంటే ముందు కొన్ని అగ్ని ప్రమాదాలు జరిగాయి, కానీ ప్రాణ నష్టం అనేది సంభవించలేదు. అయితే ఈ మధ్య కాలంలో పుప్పాలగూడలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ ఒక కాలనీలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మొదటి అంతస్తులో అగ్ని ప్రమాదం సంభవించినటువంటి సందర్భంలోనే చిక్కుకుపోవడం వల్ల అక్కడ ఎప్పుడైతే పూర్తిగా దట్టమైనటువంటి పొగ కమ్ముకోవడం, లోపల ఉన్నటువంటి మహిళలు కావచ్చు, చిన్నపిల్లలకు ఇతరులలో తెలియక వాళ్ళందరూ ఒక్కసారిగా పొగలో చిక్కుకుపోయినటువంటి సందర్భంలోనే పొగ పూర్తిగా దట్టంగా వ్యాపించడంతో ఆ పొగలో చిక్కుకుని అపస్మారక స్థితిలో పెట్టి ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు. ముగ్గురు ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు, అత్త, కోడలు, అలాగే చిన్న బాబు, ఇలా ముగ్గురు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రకంగా ఈ మధ్య కాలంలో ముగ్గురు చనిపోయినటువంటి ఘటనకు సంబంధించి ఫ్యామిలీలో ఆ రోజు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం తలెత్తింది. ఆ తర్వాత కూడా కొంత అగ్నిమాపక శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఎక్కడ అగ్ని ప్రమాదం సంభవించినా సరే దాని మీద చర్యలు తీసుకునేందుకు భాగంగాను కృషి చేస్తూ ఉన్నారు. అలాగే దాని మీద అవగాహన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాంటిది ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ప్రమాదం జరగడం, అది కూడా ఏసీ కంప్రెసర్ నుంచి వచ్చినటువంటి మంటలకు సంబంధించి కావచ్చు, అది with in fraction of seconds లో స్ప్రెడ్ అవ్వడం, ఆ తర్వాత ఒక్కసారిగా ఉధృతంగా మారడం. సో ఈ ఇన్సిడెంట్ అనేది ఒక్కసారిగా ప్రజల్లో కూడా ఆందోళన గురి చేసింది. మొత్తం 8 మంది చనిపోవడంతో కేవలం ఊరికి మాత్రమే కాదు, హైదరాబాద్ మహానగరం ఉలిక్కిపడిందని చెప్పాలి ఈ ఇన్సిడెంట్ తో.
రత్న, మృతుల సంఖ్య 17కి పెరిగినట్లు సమాచారం అందుతుంది. అధికారులు ఏం చెబుతున్నారు?
ఇప్పుడు ఈ యొక్క సమాచారాన్ని బట్టి ఇక ఇప్పుడు జరిగినటువంటి దాదాపు 17 మంది మృత్యువాత పడటం అనే సమాచారం ఏదైతే ఉందో ఇది అధికారికంగా నిర్ధారణ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాస్తవానికి మనం ఇప్పటికే చెప్పుకోవడం జరిగింది, మృతుల సంఖ్య ఖచ్చితంగా పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అప్పటికే అపస్మారక స్థితిలోకి వచ్చిన వాళ్ళందరూ కేవలం అపస్మారక స్థితిలోకి వెళ్ళారు అనే ఒక అనుమానంతో వాళ్ళందరినీ ఆసుపత్రికి తరలించి అదృష్టవశాత్తు వాళ్ళని బ్రతికించాలనేటువంటి సాయశక్తులా కూడా అగ్నిమాపక సిబ్బంది ఫైట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు ఇమ్మీడియట్ 10 అంబులెన్స్లు అక్కడికి చేరుకున్నాయి. 10 అంబులెన్స్లు అక్కడికి చేరుకుని వాళ్ళందరినీ కూడా కాపాడేందుకు తీవ్ర ఉంది. అయితే దురదృష్టవశాత్తు ఇప్పుడు మృతుల సంఖ్య పెరుగుతూ ఉంది కాబట్టి సో ఈ యొక్క అగ్ని ప్రమాదాన్ని మధ్య కాలంలో వాస్తవానికి ఇక మనం ఈ సంవత్సర కాలంలోనే అతిపెద్ద అగ్ని ప్రమాద మరణాలుగా భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక కేవలం అగ్ని ప్రమాద మరణాలే కాదు, ఒక ఇన్సిడెంట్ కు సంబంధించి ఏ ఒక్క ఇన్సిడెంట్ లోనూ ఇంత పెద్ద మొత్తంలో ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి లేదు. కేవలం ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అనేక ఇన్సిడెంట్లలో చాలా మేజర్ గా ప్రాణాలు కోల్పోయినటువంటి ఇన్సిడెంట్లలో ఒకటిగానే భావించాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా ప్రస్తుతం ఒకవైపున అధికార యంత్రాంగం అప్రమత్తం అవుతుంది. ముఖ్యంగా ఓల్డ్ సిటీ లాంటి ప్రాంతాల్లో రద్దీ ప్రాంతాలు అంటే చాలా కంజెస్టెడ్ గా ఉండేటువంటి, కనీసం ఆ ఇంటికి ఇంటికి మధ్య గ్యాప్ లేకుండా చాలా రద్దీగా ఒక చాలా స్పేస్ లేకుండా ఉన్నటువంటి ఇళ్ల మధ్య చోటు చేసినటువంటి ఇటువంటి అగ్ని ప్రమాదాలకు సంబంధించి కావచ్చు, ముందస్తు తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించి కావచ్చు, దీని మీద అధికారులు ఏం తెలియజేస్తారు అనేది కూడా కొంత ఎదురు చూడాల్సి ఉంది. ప్రభుత్వం కూడా ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారేటటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఇంత పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక్కసారిగా చాలా ప్రతి ఒక్కరిని ఆందోళనకు గురి చేసేటువంటి విషయము. ఇది ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున అనేక వాస్తవానికి అందులో ఆ 4 కుటుంబాలు అని చెప్పినప్పటికీ అటు కింద అంతస్తులు కావచ్చు, పక్కన ఉన్నటువంటి స్ప్రెడ్ అయిన తర్వాత మంటలు స్ప్రెడ్ అయినటువంటి సందర్భంలో ఆ చిక్కుకున్నటువంటి వ్యక్తులకు సంబంధించి కావచ్చు, ఆల్మోస్ట్ 17 మంది ప్రాణాలు కోల్పోవడం అనే అంశానికి సంబంధించి కూడా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్ గా అప్రమత్తమవ్వాల్సిన అవసరం ఉంటుంది. దీని మీద అసలు ఇన్సిడెంట్ కు సంబంధించి ఒక అసలు ఎలా జరిగిందనేటువంటి కేసు దర్యాప్తు కూడా చాలా స్పీడప్ చేయాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి.
రత్న, మరోవైపు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? డాక్టర్లు ఏం చెబుతున్నారు?
ప్రస్తుతం ఉదయం నుంచి పరిణామాలు అనేవి ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే కేవలం ఒక కుటుంబంలో ఒక ముగ్గురు నలుగురు చనిపోయారు అంటేనే ఇమ్మీడియట్ గా స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడం, ఇమ్మీడియట్ గా వాళ్ళకి అత్యవసర చికిత్స అందించడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఏకంగా ఇంత పెద్ద మొత్తంలో జరిగినటువంటి ప్రమాదంలో అనేక మందిని ఇది లెక్కకు మించినటువంటి సంఖ్యగానే తెలుస్తుంది. మనం 16, 17 అని క్యాలిక్యులేషన్స్ లో చెప్తున్నప్పటికీ ఎప్పటికప్పుడు ఆ నెంబర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇది దురదృష్టకరంగా భావించాల్సి ఉంటుంది. ఎటువంటి ప్రాణ నష్టం అనేది ఇది పెరగకుండా ఉండాలని కోరుకుంటున్నప్పటికీ కూడా ఎప్పటికప్పుడు ఆ మృతుల సంఖ్య అనేది పెరుగుతూ ఉండడంతో పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారుతుంది. ఒకవైపున వైద్యులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ గాయాలతో ఆసుపత్రికి వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఇమీడియట్ గా తగిన ట్రీట్మెంట్ ఇచ్చి ఇమీడియట్ గా తగిన అత్యవసర చికిత్సను అందించి అవసరమైతే ఐసీయూలో ఉంచి ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేకుండా అత్యవసర చికిత్సను అందిస్తున్నటువంటి సిచ్యువేషన్ అనేది మార్నింగ్ నుంచి కంటిన్యూ అవుతుంది. కానీ దురదృష్టవశాత్తు ఎవరైతే అప్పటికే ఊపిరి ఆడక ప్రాణాలు కోల్పోయి ఆ విషయాన్ని ఐడెంటిఫై చేయలేక ఆసుపత్రి వరకు తీసుకెళ్లిన తర్వాత అప్పుడు వైద్యులు కన్ఫర్మ్ చేసిన అనంతరం ఆక్సిజన్ పెట్టి వాళ్ళని ఇమీడియట్ గా సిపిఆర్ లాంటివి చేసి వాళ్ళని బ్రతికించేటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈ మృతుల సంఖ్య అప్పటికే ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తులు వారికి సంబంధించి కావచ్చు. మరోవైపున ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటూ అప్పటికే శరీర భాగాలు చాలా వరకు కాలిపోయి ఇంకా ట్రీట్మెంట్ కూడా సహకరించక ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళ సంఖ్య మరోవైపున ఆ రకంగాను రెండు విధాలుగా కూడా మృతుల సంఖ్య అనేది పెరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి వైద్యులు తమ వంతు కృషి తాము చేస్తూనే ఉన్నారు. అత్యవసర చికిత్సలు అందిస్తూ వాళ్ళను కాపాడేందుకు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
రత్న, చూడొచ్చు, దాదాపు 10 ఫైర్ ఇంజన్లు మంటలను అదుపులోకి తెచ్చే పనిలో ఉన్నాయి. ఇప్పటికైనా మంటలు అదుపులోకి వచ్చాయా?
ఎస్, ఇప్పుడు కాస్త అంటే సివియారిటీ అనేది తగ్గింది. దీన్ని కంట్రోల్ చేసేందుకు అవసరమైతే పక్కన మనం విజువల్స్ లో కూడా గమనించినట్లయితే ఒక ఇంటికి మరొక ఇంటికి మధ్య ఏదైతే మధ్యలో వాల్స్ ఉంటాయో వాటిని బ్రేక్ చేసి మంటలను స్ప్రెడ్ అవ్వనివ్వకుండా ఫైర్ ఫైటింగ్ అనేది హెవీ వాటర్ పంపింగ్ ద్వారా మంటల్ని స్ప్రెడ్ అవ్వనివ్వకుండా ఫైర్ ఫైటర్స్ చాలా కష్టపడుతూ ఉన్నారు, తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ 10 ఫైర్ ఇంజన్లు. వాస్తవానికి అదంతా కూడా చార్మినార్ ప్రాంతం, పైగా ఇవాళ సెలవు దినం, పెద్ద ఎత్తున విజిటర్స్ వస్తూ ఉంటారు, యాత్రికులందరూ వచ్చి సందర్శిస్తూ ఉంటారు. మనం రీసెంట్ గా కూడా చూసాం, మిస్ వరల్డ్ పోటీల్లోకి వచ్చినటువంటి కంటెస్టెంట్లు అందరూ కూడా ఆ చార్మినార్ ను విజిట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో చాలా ఇది గత రీసెంట్ గానే ఈ యొక్క విషయం అనేది చోటు చేసుకుంది. అయితే ఇప్పుడు ఆ ప్రాంతంలో కొంత పూర్తిగా పోలీసుల యొక్క రెస్ట్రిక్షన్స్ అనేవి కొనసాగుతున్నాయి. అటువైపు ఎవరిని వెళ్ళనివ్వకుండా ఎక్కడికక్కడ బ్యారికేడ్స్ ను విధించి ఆ పోలీసులు పూర్తిగా ట్రాఫిక్ డైవర్షన్ చేపట్టారు. దీని మీద ఖచ్చితంగా ఇటు కొన్ని గంటల పాటు యొక్క రెస్ట్రిక్షన్స్ కొనసాగేటువంటి అవకాశాలు ఉంటాయి. చార్మినార్ పరిసర ప్రాంతాల్లోకి ఎవరు వెళ్లకుండా కూడా తగిన ఇటు ఆంక్షలు అనేవి పోలీసులు విధించడం జరిగింది కాబట్టి ఆ నగరవాసులందరూ కూడా దీన్ని గమనించాల్సినటువంటి ఇండికేషన్స్ అనేవి పోలీసుల నుంచి వచ్చాయి. ఇక మరోవైపు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఇక అదుపులోకి తీసుకురావడానికి మరికొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మంటలు అనేవి చాలా తీవ్రంగా విస్తరించి ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని పూర్తిగా అంటే స్మోక్ సహా మంటలను కొంతవరకు అదుపులోకి తీసుకొచ్చినప్పటికీ ఇప్పటికీ ఇంకా పూర్తిగా వాటన్నిటిని అదుపులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. మరోవైపు అక్కడ ఏదైతే స్మోక్ అనేది స్ప్రెడ్ అయి ఉందో ఈ స్మోక్ ను సైతం అక్కడ నుండి వ్యాపించినటువంటి పొగ ఇతర ప్రాంతాలకు వ్యాపించుకుంది. ఎందుకంటే చుట్టుపక్కల అన్ని కూడా నివాస సముదాయాలు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి మళ్ళీ మరలా ఇతర చుట్టుపక్కల వారు కూడా ఇబ్బందులకు గురి కాకుండా ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా కట్టడి చేసేందుకు ఆ కృషి చేస్తున్నారు. ఇది మరి కొన్ని గంటల పాటు సమయం పడేటువంటి అవకాశం ఉంది. ఇక వరుసగా అధికార పార్టీలకు సంబంధించి కావచ్చు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి కావచ్చు, అటు పరిస్థితిని సమీక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి అనేది.
రత్న, చూడొచ్చు, ఇంత పెద్ద ఎత్తున ప్రమాదం జరిగింది కదా, రెస్క్యూ ఆపరేషన్లో ఏమైనా ఆలస్యం జరిగిందా, లేకపోతే ఇరుకు గలీల కారణంగానే రెస్క్యూ ఆపరేషన్కి ఆలస్యమైందనుకోవచ్చా?
వాస్తవానికి ఓల్డ్ సిటీ లాంటి ప్రాంతాల్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు సాధారణంగానే ఇక్కడ రెగ్యులర్ గా జరిగేటువంటి రాకపోకల యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో డైలీ దైనందిన పనుల్లో భాగంగా ప్రయాణాలు చేసేటువంటి వ్యక్తులకు నిరంతరం ట్రాఫిక్ సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే చాలా కంజెస్టెడ్ గా ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి గల్లీలు కావచ్చు, ఆ యొక్క సందులు అవన్నీ కూడా చాలా ఇరుకు మార్గాలుగా ఉంటాయి. సో అటువంటి ప్రాంతాల్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి చోటు చేస్తున్నప్పుడు చాలా ఫైర్ ఇప్పుడు ఒకవేళ అంబులెన్స్ చేరుకోవాలన్నా, లేదంటే ఫైర్ ఫైటర్స్ చేరుకోవాలన్నా, ఫైర్ ఇంజన్లు తమ యాక్టివిటీని ఇమ్మీడియట్ గా స్టార్ట్ చేయాలన్నా కూడా కొంత కష్టతరంగా మారుతుంది. అయితే ఇప్పుడు చోటు చేస్తున్నటువంటి ఇన్సిడెంట్ లో కూడా కొంత ఒకవైపు మార్గం మాత్రమే ఓపెన్ ఉంటుంది, మిగతా అన్ని వైపులు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి అన్ని క్లోజ్డ్ ఉంటాయి. దానివల్ల కారణంగానే ఫైర్ ఫైటింగ్ అనేది కొంత ఇబ్బందికరంగా మారింది. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి క్లిష్టమైన పరిస్థితుల్ని దాటుకుని మరి ఫైర్ ఫైటర్స్ ఆ మంటలను కంట్రోల్లో తీసుకొచ్చేందుకు శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు. సో వీటన్నిటికి సంబంధించి మంటల్ని ఆ కంట్రోల్ చేయడం మరికొంత సమయం పట్టేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మరోవైపున ఇప్పుడు పూర్తిగా మంటల్లో చిక్కుకున్న వారి కంటే కూడా ఆసుపత్రిలో చిక్కుకున్నటువంటి ఆ వ్యక్తుల యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది చాలా కీలకంగా మారింది. ఆల్మోస్ట్ ఇప్పుడు అక్కడ లోపల చిక్కుకు అంటే ఇంకా ఎవరైనా చిక్కుకొని ఉన్నారా, ఆల్మోస్ట్ అందరినీ బయటికి తీసుకొచ్చారా, కేవలం మంటలు మాత్రమే స్ప్రెడ్ చేయకుండా ఆ ఫైర్ ఫైటింగ్ అనేది కొనసాగుతుందా, దురదృష్టవశాత్తు ఇంకెవరైనా ఇప్పుడు ఫైర్ ఫైటింగ్ చేస్తున్న కొద్ది కొంతమంది చిక్కుకున్నటువంటి వ్యక్తులు బయటకు వస్తున్నారు, మనం కొన్ని మృతదేహాలు కూడా బయటకు వస్తున్నాయి. ఆల్రెడీ ఇప్పుడు లోపల ఒక ముగ్గురు ప్రాణాలు కోల్పోయినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి కూడా పాటలోనే ఐడెంటిఫై. సో ఈ రకమైనటువంటి ఎప్పటికప్పుడు ఆ సస్పెన్స్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఇది మరికొన్ని గంటల పాటు కూడా మంటలను కంట్రోల్ తీసుకొచ్చేందుకు పూర్తిగా సమయం పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయని.
రత్న, చూడొచ్చు, విజువల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రమాద ఘటనా స్థలాన్ని అయితే పరిశీలిస్తున్నారు సేఫ్టీ అధికారులతో, పోలీసు అధికారులతో కలిసి. ఏమైనా చెప్పారా?
ఇప్పుడు పూర్తిగా ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా పరిశీలించిన తర్వాత దాని మీద ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అసలు ఇన్సిడెంట్ ఎలా జరిగింది, ఏ ఏ సమయంలో జరిగింది, ఇన్సిడెంట్ కు గల ప్రధాన కారణాలు ఏంటి, ఇన్సిడెంట్ చోటు చేసుకున్నటువంటి సందర్భంలో ఇంట్లో ఆ భవనంలో మొత్తం ఎంతమంది ఉన్నారు, సో ప్రజెంట్ అసలు సివియారిటీ అనేది ఎలా ఉంది అనే దాని మీద పూర్తిగా ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ పోలీసు స్థానికంగా ఉన్నటువంటి పోలీసులతో కలిసి ఆరా తీస్తూ ఉన్నారు. సో ఇన్సిడెంట్ లో భాగంగానే సో ఇప్పుడు ఇదంతా కూడా పూర్తిగా సమీక్షించిన తర్వాత ఆయన ప్రభుత్వం తరఫు నుంచి ఒక వివరణ కూడా ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇన్సిడెంట్ కు సంబంధించి కావచ్చు, లేకపోతే బాధితుల అంశం పైన ఆయన ఏం చెప్పబోతున్నారు అనేది కూడా కొంత చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఏదేమైనప్పటికీ జరిగినటువంటి ఇన్సిడెంట్ అనేది తీవ్ర నష్టాన్ని కలిగించింది ఆ కుటుంబాలకు. మొత్తం 17 మంది ప్రాణాలు కోల్పోవడం అనేది అది చిన్న విషయం కాదు. ఇది ఒక ఈ మధ్య కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకున్నటువంటి ఇన్సిడెంట్లలో ఒక ఇన్సిడెంట్ కారణంగా ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యవహారంలో కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే మాత్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంత పెద్ద ఒక ఇన్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోయినటువంటి ఎక్కువ మొత్తంలో ప్రాణ నష్టం జరిగినటువంటి ఇన్సిడెంట్లలో ఇది చాలా కీలకంగా భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం ఈ మధ్యకాలంలో చూసాము, ఇటు ఎస్ఎల్బిసి టన్నెల్ ఇన్సిడెంట్ లో కొంత ప్రాణాలు కోల్పోయినటువంటి వారి యొక్క సంఖ్య అనేది కొంత ఎక్కువగా అనిపించింది. ఇప్పుడు అలాంటి ఇన్సిడెంట్స్ తర్వాత చాలా మేజర్ గాను ప్రాణ నష్టాలు జరిగినటువంటి ఇన్సిడెంట్ దీనిగానే భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీని మీద ప్రభుత్వం ఏ రకంగా ఇక ఫర్దర్ గా ఎటువంటి ఇబ్బందులు అనేవి తలెత్తకుండా నగరంలో ముఖ్యంగా ఇరుకిరుకుగా ఉండేటువంటి ప్రాంతాల్లో, ఓల్డ్ సిటీ లాంటి ప్రాంతాల్లో అటు ఫైర్ అలర్ట్స్ ఎలా ఉంటాయి, పర్మిషన్స్ కు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఆ లోపల ఇళ్లలో ఉంచుకోవాల్సినటువంటి ప్రమాదాలు సంభవించినప్పుడు ఇమ్మీడియట్ గా వాటిని కంట్రోల్ చేసేందుకు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద ఎటువంటి ఆదేశాలను జారీ చేస్తారు, అవగాహనకు సంబంధించి కావచ్చు. ఇప్పుడు ఈ పరిస్థితి మీద ఏం చెప్పబోతున్నారు అనేది కూడా కొంత చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
సీఎం రేవంత్ రెడ్డి ఈ ఘటనకు సంబంధించి మెరుగైన సహాయక చర్యలకు సంబంధించి ఇటు ఉన్నతాధికారులు కావచ్చు, అటు మంత్రులు కావచ్చు, ఎలాంటి చర్యలు సూచిస్తున్నారు? ఇంకా ఎలాంటి మెరుగైన సహాయక చర్యల కోసం ఆదేశిస్తున్నారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఆ సీఎం ఆదేశాలతో పూర్తిగా ఎవరైతే ఈ యొక్క మంటల్లో చిక్కుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ప్రజెంట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి పూర్తిగా అత్యవసర చికిత్స అనేది ఇమ్మీడియట్ గా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అనేది కలగకుండా పూర్తిగా చికిత్సను అందించాలనే దానికి సంబంధించినటువంటి ఆదేశాలు వెళ్ళాయి కాబట్టి సో ఆ బాధ్యత మొత్తం కూడా ప్రభుత్వం చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరోవైపు సో దీనికి సంబంధించి పూర్తిగా ప్రభుత్వం ఆదేశాలతోనే అక్కడ ఈ కుటుంబాలకు మరి ఎటువంటి హామీని ఇవ్వబోతున్నారు, దీని మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా కొంత ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక ఇప్పటికే ఇక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటు సీఎం స్థాయి, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇప్పటికే ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆ స్పాట్ కు చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నటువంటి నేపథ్యంలో వరుసగా ఇటు మా మంత్రి పొన్నం ప్రభాకర్, అలాగే పోలీసు ఉన్నతాధికారులు ఆల్రెడీ తమ వీధుల్లో ఉన్నారు. దీని మీద అధికార యంత్రాంగం కూడా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. దీని మీద తగిన ప్రణాళికలు రచించి మరి ఏ రకమైనటువంటి డెసిషన్స్ తీసుకోబోతున్నారు, ఇప్పుడు కుటుంబాలకు ఎటువంటి హామీ ఇవ్వబోతున్నారు ప్రాణ నష్టం జరిగినటువంటి కుటుంబాలకు అనేది కూడా కొంత చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేది.
రత్న, ఇంతకుముందు చూడొచ్చు మనం, ఇంతకుముందు ఘటనల్లో నిమిషాల్లో మంటలను ఆర్పివేసి పెను ప్రమాదాల నుంచి తప్పించిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. కానీ చార్మినార్లో మాత్రం పరిస్థితి చేజారిపోయింది. ఏకంగా గోడలను బద్దలు కొట్టి క్షతగాత్రులను బయటకు తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడింది. అసలు ఏంటి, అసలు కారణం ఏంటి?
వాస్తవానికి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే ప్రమాదం అనేది జరిగినప్పుడు ఒకవేళ రెగ్యులర్ యాక్టివిటీ అనేది ఇబ్బందికరంగా ఉంటుంది ఓల్డ్ సిటీలో. ముఖ్యంగా చార్మినార్ పరిసర ప్రాంతాలలో ఎప్పుడైనా చార్మినార్ ను అనేక మంది యాత్రికులు చూడటానికి వెళ్ళినప్పుడు కూడా ఆ విజిటింగ్ సందర్శకులు వెళ్ళినటువంటి సందర్భంలో కావచ్చు, లేకపోతే ఓల్డ్ సిటీలో ఏదైనా అంటే ఓల్డ్ సిటీ అనగానే మనం అనేక రకాల వస్తువులను కొనుగోలు చేయడానికి కొంత విజిటింగ్ సంబంధించి కావచ్చు, కొన్ని పర్టికులర్ కొన్ని కొన్ని యాక్టివిటీస్ కి సంబంధించి ఆ ఓల్డ్ సిటీ అనేది కొంత సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఉంటుంది. సో అందులో భాగంగా ప్రయాణాలు చేసినటువంటి వ్యక్తులు ఆల్మోస్ట్ కేవలం 4 వీలర్స్ కన్నా కూడా 2 వీలర్స్ నే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. దానికి కారణం అక్కడ ఉన్నటువంటి ఇరుకు సందులు, అలాగే వాహనాల రద్దీ, కొంచెం కొంత ప్రయాణపరమైనటువంటి అనేవి కనిపిస్తూ ఉంటాయి ఆ చిన్న చిన్న ఇరుకైనటువంటి రోడ్ల కారణంగా. సో ఇప్పుడు ఇది ఏదన్నా ఒక ప్రమాదం సంభవించినప్పుడు ఖచ్చితంగా ఈ ఇరుకు మార్గాల కారణంగా సహాయక చర్యలు అనేవి ఖచ్చితంగా ఆలస్యం అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఏదన్నా ఒకవేళ ఇప్పుడు ఫైర్ ఇంజన్ కావచ్చు, లేకపోతే అంబులెన్స్ లాంటివి కావచ్చు, ఆ రూట్లలో ప్రయాణం చేసేటప్పుడు ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి ఆ స్పాట్ కి చేరుకోవడానికి చాలా సమయం పడుతూ ఉంటుంది. సమయం పట్టి అక్కడికి సహాయక చర్యలు అనేవి ఖచ్చితంగా ఆలస్యం అవుతూ ఉంటాయి. సో అది కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. సో ట్రాఫిక్ ని ఎప్పటికప్పుడు ప్రక్షాళన చేయాల్సిన ట్రాఫిక్ పరమైనటువంటి ఇబ్బందులను తీర్చడం కోసం కొత్తగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి నివాసాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే పరిస్థితులను సమీక్షించడం కోసం ప్రభుత్వం ఇప్పుడు ఇన్సిడెంట్ తో మరి ఎటువంటి చర్యలకు ఉపక్రమిస్తుందని చూడాలి. ఏదేమైనప్పటికీ జరిగినటువంటి ఘటన అనేది మొత్తం యావత్ రాష్ట్రాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేస్తుందని చెప్పాలని.
Right Ratna, thank you.